హాయ్ అందరికీ. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది? నాకైతే కాకరకాయ నా ఫేవరెట్. ఇంకా కాకరకాయ టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దామా? ముందుగా కాకరకాయలన్నీ ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, చింతపండు, కొద్దిగా జీలకర్ర వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో కొద్దిగా ఉల్లిగడ్డ వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి బాగా వేయించి ఆ తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది అందులో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయలు అందులో వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అందులో కొద్దిగా మన టేస్ట్కి తగ్గ కారం, సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుతూ కొద్దిగా కారాన్ని అయితే వేగాలి, అంటే ఉడకాలి కారం. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా అందులోనూ కాకరకాయ ఫ్రై, కొన్ని అప్పడాలు పెట్టుకొని నేనైతే కుమ్మేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. నేను చేశానని కాదు, నిజంగానే బాగుంది. మరి వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.